నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం Champions Chess Tour Chessable Masters Grand ఫైనల్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి హికారు నాకమురాకి మధ్య జరిగిన మొదటి ర్యాపిడ్ గేమ్ చూడబోతున్నాం. Hikaru Nakamura losers bracket of winners బ్రాకెట్లో ఇయన్ నెపోమ్నియాచిని ఓడించి మళ్ళీ గ్రాండ్ ఫైనల్కి వచ్చారు. అలాగే మ్యాగ్నస్ కార్ల్సన్ ఫైనల్స్లో హికారు నాకమురాని ఓడించారు. ఇప్పుడు ఇది గ్రాండ్ ఫైనల్స్. మరి చూద్దాం ఈ గ్రాండ్ ఫైనల్స్లో హికారు మ్యాగ్నస్ కార్ల్సన్ని ఓడించి కంబ్యాక్ ఇస్తారో లేకపోతే ఈ గ్రాండ్ ఫైనల్లో కూడా మ్యాగ్నస్ కార్ల్సనే విన్ అవుతారో. అలాగే హికారు ఈ గ్రాండ్ ఫైనల్ విన్ అవ్వాలంటే మ్యాగ్నస్ కార్ల్సన్ని రెండుసార్లు ఓడించాలి. కానీ మ్యాగ్నస్ కార్ల్సన్ ఒక్కసారి గెలిచినా చాలు ఈ చెసబుల్ మాస్టర్స్ విన్ అవ్వడానికి. ఇప్పుడైతే గేమ్లోకి వెళ్ళిపోదాం. మ్యాగ్నస్ కార్ల్సన్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to e four, king's pawn opening, pawn to e five, open game, knight f three, king's knight opening, knight c six, king's knight opening, bishop c four, Italian game, knight f six, two knights defense, pawn to d three, pawn to h six, Magnus castles king side, bishop c five, Giuoco Piano, pawn to c three, pawn to d six, knight b to d two, Hikaru castles king side, pawn to h three, bishop b six, rook e one, pawn to a five. ఈ పొజిషన్లో మ్యాగ్నస్కి టాప్ మూవ్ ఏంటంటే నైట్ ఎఫ్ వన్. కానీ హికారు ఆడిన పాన్ టు ఏ ఫైవ్ అనే మూవ్కి మ్యాగ్నస్ కార్ల్సన్ ఒక కొత్త మూవ్తో రిప్లై ఇస్తారు. ఆ కొత్త మూవే పాన్ టు ఏ ఫోర్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ క్రియేట్ అయింది. బిషప్ ఈ సిక్స్, హికారు డెవలప్మెంట్ని కంటిన్యూ చేస్తున్నారు. Pawn to b three, rook e eight, bishop b five, pinning the c six knight, bishop d seven, unpinning the c six knight, knight c four, attacking the b six bishop, bishop c five, bishop d two. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ప్లాన్ ఏంటంటే pawn to b four, bishop a seven, bishop captures c six, bishop captures c six, knight captures a five, bishop captures f two, check, king captures f two, rook captures a five. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ తన క్వీన్ సైడ్ పాన్స్ని పుష్ చేయడానికి రెడీగా ఉన్నారు. Pawn to b four, rook back to a eight, pawn to b five, bishop d seven, pawn to c four, pawn to c six. ఈ మూవ్తో హికారు నాకమురా మ్యాగ్నస్ కార్ల్సన్ యొక్క క్వీన్ సైడ్ పాన్ చైన్ని డిస్టర్బ్ చేయడానికి చూస్తున్నారు. King g one, bishop e six, pawn to a five, knight d seven, king h one.
ఇప్పుడు Magnus Carlsen king H one square మీద చాలా సేఫ్గా ఉంది. C captures B five, C captures B five, knight C five, rook A three defending the D three pawn, bishop D seven attacking the B five pawn, queen B one defending the B five pawn, knight E six, pawn to A six, B captures A six, B captures A six, knight C five double attacking the A six pawn, pawn to A seven, queen C seven, queen A one defending the A seven pawn twice, bishop B five double attacking the D three pawn. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ తన డి పాన్ని డి ఫోర్కి ఇలా పుష్ చేయవచ్చు. కానీ హికారు ఆడిన బిషప్ బీ ఫైవ్ అనే మూవ్కి మ్యాగ్నస్ ఇచ్చిన response bishop E three, knight captures D three attacking the E one rook, rook B one attacking the B five bishop. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ప్లాన్ ఏంటంటే రుక్ క్యాప్చర్స్ బీ ఫైవ్, ఎందుకంటే బీ ఫైవ్లో ఉన్న బిషప్ నైట్ ఇలా డిఫెన్స్ చేస్తుంది కాబట్టి. ఆ తర్వాత బిషప్ని క్యాప్చర్ చేసిన తర్వాత మ్యాగ్నస్ కార్ల్సన్ తన రుక్తో డి త్రీలో నైట్ ఇలా క్యాప్చర్ చేసేస్తారు. ఈ పొజిషన్లో హికారు ఒక పెద్ద బ్లండర్ వేస్తారు. ఆ బ్లండరే బిషప్ సి ఫోర్. కానీ ఈ పొజిషన్లో హికారు ఆడవలసిన మూవ్ క్వీన్ డి సెవెన్. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Queen D seven defending the B five bishop, rook D one double attacking the D three knight, knight F four, knight capture C five, rook capture C five, bishop captures F four, rook capture C four, bishop captures H six, G captures H six, rook G three check, king F eight, queen G seven check. ఒకసారి ఈ పొజిషన్ ఎవాల్యుయేషన్ చూడండి, జీరో అని చూపిస్తుంది. అంటే ఈ పొజిషన్లో గేమ్ న్యూట్రల్గా ఉంది. కానీ ఈ లైన్ ఆడడం కొంచెం కష్టం, ఎందుకంటే ఇంక్రిమెంట్ కూడా లేదు ఈ ఆటలో. అలాగే ఈ లైన్ ఆడడానికి చాలా ఎక్కువ క్యాలిక్యులేట్ చేయాలి. అంత క్యాలిక్యులేట్ చేసుకుని టైంని కోల్పోతే ఎండ్ గేమ్లో గేమ్ ఓడిపోవాల్సి వస్తుంది. అంటే టైం అప్పుడు తక్కువ అయిపోతుంది కదా, తక్కువ టైం వల్ల బ్లండర్ వేసేసి ఎండ్ గేమ్లో ఓడిపోయే అవకాశం వస్తుంది. అందుకే హికారు ఈ లైన్ని మిస్ అయ్యారు. బ్యాక్కి వెళ్దాం. చెప్పాను కదా, హికారు క్వీన్ డి సెవెన్ అనే లైన్ని కంప్లీట్గా మిస్ అయ్యి ఒక పెద్ద బ్లండర్ వేస్తారు. ఆ బ్లండరే bishop C four, knight D two attacking the C four bishop. ఈ పొజిషన్లో నకమురాకి గేమ్ని కంటిన్యూ చేయడం కొంచెం కష్టమవుతుంది. మ్యాగ్నస్ ఆడిన నైట్ డి టూ అనే మూవ్కి హికారు ఇచ్చిన response pawn to D five. అలా కాకుండా ఈ పొజిషన్లో నకమురా కానీ తన నైట్ని ఎఫ్ ఫోర్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Knight F four, queen C three attacking the C four bishop twice, rook C eight defending, queen captures C four, queen captures C four, knight captures C four, rook captures C four, rook B eight check, king H seven, rook captures A eight. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ తన ఏ ఎయిట్లో రుక్ని మూవ్ చేసి ఆ తర్వాత తన ఏ సెవెన్ పాయింట్ని ఏ ఎయిట్కి పుష్ చేసి క్వీనింగ్ చేసుకొని ఈ గేమ్ విన్ అయిపోతారు. బ్యాక్కి వెళ్దాం.
అందుకే మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన నైట్ డి టూ అనే మూవ్కి ఈ పొజిషన్లో హికారుకి గేమ్ ఓడిపోకూడదు అంటే ఒకే ఒక మూవ్ సేవ్ చేస్తుంది. హికారు ఆ మూవే ఆడతారు. ఆ మూవే pawn to D five, E captures D five. ఈ పొజిషన్లో హికారుకు వేరే దారి లేదు కౌంటర్ అటాక్ చేయడం తప్ప. Pawn to F five, queen C three, double attacking the C four bishop, pawn to E four, queen captures C four, queen G three, attacking the E three bishop, knight F one, attacking the G three queen and defending the E three bishop, knight F two check, bishop captures F two, queen captures A three. ఈ పొజిషన్లో హికారు కొంత మెటీరియల్ని విన్ అయినా ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి ఏ ఫైవ్లో ఒక పాస్ పాన్ ఉంది, అది ఏ సెవెన్ మీద ఉంది. అలాగే డి ఫైవ్లో ఒక పాస్ పాన్ ఉంది, అది డి ఫైవ్ మీద ఉంది. కాబట్టి ఈ రెండు పాస్ పాన్స్ హికారుకి పెద్ద problem. Pawn to D six check, ఇది డిస్కవర్డ్ చెక్. సి ఫోర్లో ఉన్న క్వీన్ నుండి జీ ఎయిట్లో ఉన్న కింగ్ పైన king H seven, queen D five, pawn to F four. ఈ పొజిషన్లో మీకు అంతా మామూలుగా ఉన్నట్టు అనిపిస్తూ ఉన్నా ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఈ గేమ్ని కంప్లీట్గా విన్ అవుతున్నారు. అలాగే ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఈ గేమ్ని ఒక్క మూవ్లో ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు, మీరు ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటంటే క్వీన్ ఎఫ్ ఫైవ్ చెక్. ఈ మూవ్ని చూడగానే హికారు నాకమురా గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకసారి ఈ పొజిషన్లో ఎవాల్యుయేషన్ చూడండి, ప్లస్ నైన్ పాయింట్ జీరో అని చూపిస్తుంది మ్యాగ్నస్ కార్ల్సన్ ఫేవర్లో. ఒకవేళ ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ కానీ గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. King H eight, pawn to D seven, rook F eight, queen capture C four, rook A to D eight, rook B seven, queen D six, bishop D four, rook captures D seven, pawn to A eight promoting to a queen, rook captures A eight, rook captures D seven, queen captures D seven, queen captures A eight check, king H seven, queen E four check, king G eight, knight D two, queen D six, king G one, queen C seven, knight F three, queen F seven, king H two, queen F eight, bishop E five, queen F seven, bishop captures F four, queen F eight, bishop G three, queen F seven, queen D three, queen F six, bishop E five. ఒకసారి ఈ పొజిషన్లో ఎవాల్యుయేషన్ చూడండి, హ్యాష్ నైన్టీన్ అని చూపిస్తుంది. అంటే ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి మేట్ ఇన్ నైన్టీన్ ఉంది. ఇది గేమ్ వన్ అన్నమాట. గేమ్ టూ డ్రా అయింది, గేమ్ త్రీ కూడా డ్రా అయింది, అలాగే గేమ్ ఫోర్ కూడా డ్రానే అయింది. ఈ game two, game three, game four draw అవ్వడం వల్ల, అలాగే Magnus Carlsen game one win అవ్వడం వల్ల ఈ year Champions Chess Tour Chessable Masters winner Magnus కార్ల్సనే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. ఈ సంవత్సరం Champions Chess Tour Chessable Masters grand ఫైనల్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి హికారు నాకమురాకి మధ్య జరిగిన మొదటి ర్యాపిడ్ గేమ్, అంటే గ్రాండ్ ఫైనల్స్లో.
ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. అలాగే మీకు ఇప్పుడు స్క్రీన్ మీద Bobby Fischer playlist, Mikhail Tal playlist, Magnus Carlsen playlist, Champions Chess Tour Chessable Masters playlist కనిపిస్తూ ఉంటాయి. ఈ నాలుగు ప్లేలిస్టులు నుంచి చేసిన బెస్ట్ వర్క్ మీరు ఖచ్చితంగా చూసి ఎంజాయ్ చేస్తారు. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.